ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టుడే తెలంగాణ న్యూస్ కు స్వాగతం.
హోదాలో మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారిని అసభ్య పదజాలంతో దూసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నేడు తెలంగాణ చౌ చౌకలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా బహిరంగ బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము ముందే మంత్రి గారికి సందేశం పంపడం జరిగింది. అయినా కూడా ఇరవై నాలుగు గంటలు గడిచినా కూడా పొన్నం ప్రభాకర్ గారు మా మాదిగ సామాజిక వర్గానికి చెందిన అడ్లూరి లక్ష్మణ్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పకుండా నిర్లక్ష్యం చేసిన పొన్నం ప్రభాకర్ గారి ఒక దిష్టి బొమ్మను తెలంగాణ చౌకలో దహనం చేయడం జరిగింది. మేము పొన్నం ప్రభాకర్ గారు గుర్తు చేస్తున్నాం, తక్షణమే మీడియా సం మీడియా ముందుకొచ్చి మా మా సామాజిక వర్గానికి చెందిన లక్ష్మణ్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు బహిరంగ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా లేనట్టయితే రేపు నీ ఇల్లు ముట్టడించడానికి ఎంఆర్పిఎస్ యావత్ మాదిగ జాతంతా సిద్ధంగా ఉంది. రేపు మీ ఇంటి ముట్టడి చేస్తామని మేము గుర్తు చేస్తున్నాం. బెజ్జంకి అనిల్ మాదిగ, ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వాడు వీడు అనే మాట, అదేవిధంగా దున్నపోత అనే మాట మాట్లాడడం ఆయన స్థాయికి తగ్గట్టు మా కాదని, అదేవిధంగా ఈ ఒక్కసారే కాకుండా గతంలో కూడా లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రి పదవి వచ్చిన సందర్భంగా కూడా ఆయన అవమానపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మరి వాటిని మేము ఎంఆర్పిఎస్ తరఫున, ఎంఎస్పి పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మంత్రి గారు ఆయన ఈ రాష్ట్రంలో నేను ఒక్కనే మంత్రి అనే విధంగా భావిస్తూ అహంకార ధోరణితో అవలంబిస్తున్నటువంటి విధానాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని అవమానించే విధంగా మాట్లాడినప్పుడు పక్కకు సోదర వర్గానికి సంబంధించినటువంటి మంత్రి గారు వివేక్ గారు కూడా ఉన్నారు. ఆయన వ్యంగ్యంగా నవ్వడం కూడా జరిగింది. అంటే మా వర్గాలను కించపరిస్తే, మా జాతి బిడ్డనుగా అవమానపరిచే విధంగా మాట్లాడినప్పుడు తోటి మంత్రి సహచర నాయకుడిగా వివేక్ గారు ఖండించవలసింది పోయి ఆయన నవ్వడం అంటే ఈయనను ఏ విధంగా కించపరిచే విధంగా మాట్లాడినా నాకు అభ్యంతరం లేదనే విధానాన్ని ఆయన చెప్పకనే చెప్తున్నాడు అని చెప్పి గమనించాల్సి. ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రజలకు వడ్డూరు లక్ష్మణ్ కుమార్ గారికి పొన్నం ప్రభాకర్ గారు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఆయన ఇల్లుని ముట్టడిస్తాం, హుస్నాబాద్లో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తాం, అసెంబ్లీని కూడా ముట్టడిచ్చే సెక్రటరియట్లో ఉన్నటువంటి ఆయన ఛాంబర్ని కూడా ముట్టడిస్తామని చెప్పి ఎంఎస్పి మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే క్షమాపణ చెప్పకపోతే ఈ యొక్క కార్యాచరణ మా కార్యాచరణ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటిస్తామని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఎంఎస్పి రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకట స్వామి మాదిగ.